Hare Krishna. రేపే సత్ తిల ఏకాదశి. సత్ తిల ఏకాదశ అంటే సత్ తిల ఏకాదశి అంటే సత్ అంటే 6, తిల అంటే నువ్వులు. 6 రకాలుగా నువ్వులతో చేసే ఏకాదశిని సత్ తిల ఏకాదశి అంటారు. అయితే ఏకాదశి వ్రతం అనగానే అందరూ ఆలోచించేదేమిటి? తక్కువగా తినటం లేదా అస్సలు తినకపోవటం. ఏకాదశి యొక్క నిజమైన ఉద్దేశం శరీరానికి ఉపవాసం మరియు ఆత్మకు విందు చేయటం. అంటే శ్రీకృష్ణుని పవిత్ర నామాలను ఎక్కువగా జపించడం, తక్కువ ఆహారం తీసుకోవడం మరియు నిద్ర లేకుండా ఉండడం. ఎందుకంటే మనం తక్కువ తిన్నప్పుడు రోజంతా చురుకుగా ఉంటాము మరియు నిద్రపోయే అవకాశం తక్కువగా ఉంటుంది. ఈ బ్లాగ్లో మీరు తెలుసుకోవాల్సింది సత్ తిల ఏకాదశి గురించి. శ్రీమద్ భాగవతంలో శ్రీల ప్రభుపాద కృష్ణ చైతన్యంలో స్థిరంగా అభివృద్ధి చెందాలనుకునే వారికి ఏకాదశి వ్రతం తప్పనిసరి అని నొక్కి చెప్పారు. ఈరోజు మనం కృష్ణపక్షంలోని మాఘమాసంలో వచ్చే సత్ తిల ఏకాదశిని గురించి మాట్లాడుకుందాం. తిల అంటే నువ్వులు అని తెలుసుకున్నాం కదా. సత్ అంటే చేయవలసిన 6 కార్యక్రమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆ రోజు శుచిగా నువ్వులతో స్నానం చేసిన, అనగా మీరు స్నానం చేసే నీటిలో